ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. మీరెప్పుడైనా కఠినమైన పరిస్థితుల్లో సేవ చేశారా? కఠినమైన పరిస్థితుల్లో ఉద్యోగం చేస్తున్నారా? కఠినమైన పరిస్థితుల్లో వ్యాపారము లేక కఠినమైన పరిస్థితుల్లో వ్యవసాయము చేస్తున్నారా? ఒకవేళ దేవుడు మిమ్మలను ఆ కఠినమైన పరిస్థితుల్లోనే ఉండటానికి పిలిచాడేమో. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో కొంతమందిని దేవుడు కఠినమైన పరిస్థితుల్లో ఉంచటం జరిగింది. అలాగూ ఉంచబడిన వ్యక్తియే తీతు. నేటి ధ్యానము కొరకు అపోస్తులైన పౌలు తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. విశ్వాస విషయమున స్వస్థులగు నిమిత్తము వారిని కఠినముగా గద్దింపుము. ఈ రోజు నా అంశము క్రేతులో తీతు. ఇదేదో ప్రాస కొరకు పెట్టానని అనుకోకండి. ఇది తీతుకు పౌలు రాసిన పత్రికలో జరిగినది. అపోస్తులైన పౌలు క్రేతులో తీతును వదిలిపెట్టి వచ్చేశాడు. క్రేతు అనేది ఒక ద్వీపము. ఆ ద్వీప వాసులు మంచివారు కాదు. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దములో జీవించిన ఎపిమెనిడెస్ అనే కవి ఏమని రాశాడంటే, క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులును దుష్ట మృగములును సోమరులగు తిండి పోతులునై యున్నారు అని రాశాడు. ఆ సాక్ష్యము నిజమైనట్టు పౌలు కూడా గ్రహించాడు. అయితే అలాంటి కఠినమైన ప్రదేశములో పౌలు గారు సంఘాన్ని స్థాపించాడు. ప్రియులారా, దేవుడు ఒక వ్యక్తిని పిలిచినప్పుడు ఆ వ్యక్తి ఎక్కడైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా సేవ చేయగలడు, ఉద్యోగం చేయగలడు, లేక దేవుని కొరకు వాడబడగలడు. తీతు క్రేతులో పరిచర్య చేశాడు. నైతికంగాను ఆధ్యాత్మికంగాను క్రేతు ఒక కఠినమైన ప్రదేశం. అయినప్పటికీ పౌలు అక్కడ ఒక సంఘాన్ని స్థాపించాడు. దానిని నడిపించి అక్కడ సంఘ పెద్దలను నియమించమని తీతును కోరాడు. ఆ కఠినమైన ప్రదేశములో తీతు కూడా ఒక శిలగా ఉండాల్సి వచ్చింది. క్రీస్తు కొరకు జీవించటం అంటే ఏమిటో తన జీవిత విధానము ద్వారా అతడు నిరూపించవలసి వచ్చింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు పేరే ఒక శాపంగా పరిగణించే చోట ఉద్యోగం చేస్తున్నారా? దేవునిని గూర్చి ఆలోచించటానికే సమయము లేని ఇరుగు పొరుగు వారితో కలిసి జీవిస్తున్నారా? దేవుని ప్రేమ ఏమాత్రము లేని కుటుంబంలో ఒక భార్యగా అడుగు పెట్టావా? ఎంత ఆధ్యాత్మికంగా బోధించినా నీ బోధను పట్టించుకొని ప్రజల మధ్య పరిచర్య చేస్తున్నావా? యేసు ప్రభు కూడా కఠినమైన పరిస్థితుల్లో పుట్టాడు, కఠినమైన పరిస్థితుల్లో పరిచర్యను చేశాడు. లేత మొక్కవలే, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలే కఠినమైన పరిస్థితుల్లో యేసు పెరిగినట్లు యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం రెండో వచనము తెలియచేస్తోంది. అయితే మన ప్రభుని పరిచర్య ఫలించింది. ఈరోజు ప్రపంచంలోనే క్రీస్తుని అంగీకరించిన వారు అధిక సంఖ్యాకులుగా ఉన్నారు. తీతు కూడా కఠినమైన పరిస్థితుల్లో పరిచర్య చేసి రాణించాడు. నా ప్రియ సోదరి సోదరుడా, నీవు కూడా నీవున్న కఠినమైన పరిస్థితుల్లో కృషించిపోవు, నీవు ఫలిస్తావు. ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభువా, నీకు వందనాలు. కఠినమైన పరిస్థితుల్లో పరిచర్య చేసేవారు ఉన్నారు, కఠినమైన పరిస్థితుల్లో ఉద్యోగం చేసేవారు ఉన్నారు. అలా కఠినమైన పరిస్థితుల్లో ఎలాగూ జీవించాలో మా బిడ్డలకు నేర్పించి ఆ కఠినమైన పరిస్థితుల్లో వారు విజయం సాధించుటకు కృప చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.